హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు తోటకూరతో ఇగురు కూర, పులుసు కాదు, వేపుడు కాదు, కర్రీ టైప్. ముందుగా మనం ఒక బౌల్ పెట్టుకొని మందంగా ఉండేది, దీంట్లోకి తగినంత ఆయిల్. నేను 3 కట్టల తోటకూర వేసుకున్నాను. దానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, తోటకూర కదా, లేదంటే అస్సలు తినబుద్ధి కాదు. మామూలుగానే ఆకుకూర అంటే ఎవరు ఇష్టపడరు, కానీ కొంచెం రుచిగా చేసుకుంటాం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది, తింటారు పిల్లలు కూడా ఇష్టంగా కొంచెం ఆయిల్ కనిపిస్తే. దీంట్లోకి ఒక ఉల్లిపాయ వేసి కట్ చేసి దాన్ని కొంచెం దోరగా వేగనిచ్చి ఇందులోకి మనం ముందుగా కడిగి కట్ చేసి సన్నగా పెట్టుకున్న తోటకూరను కూడా వేస్తున్నాను. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదండి. దాంట్లోని ఆకుతో పాటు కాడలు కూడా, లేత కాడలే కదండి, ముదిరి కాకుండా లేత కాడలు, సన్నని కాడలు కూడా తీయకుండా కట్ చేసి వేసుకోవడం వల్ల మంచి పోషక విలువలు ఉంటాయి. తోటకూర కాడల్లో కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. ఇలా చేసి ట్రై చేసి చూడండి. కొంచెం పప్పు కూరలు అలా చేసుకున్నప్పుడు ఇది కొంచెం ఇగురు కూరలాగా కలుపుకోవడానికి, లేదంటే ఒక చట్నీతో సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుంది. దీంట్లోకి తగినంత పసుపుని నేను కూరల్లో కొద్దిగా ఎక్కువే వేస్తానండి. పసుపు మంచిది అని అంటారని చాలామంది చాలా తక్కువ వేస్తారు, ఏదో నామకా వాస్తా అన్నట్టు. కానీ నేను మటుకు మాది హోమ్ మేడ్ పసుపేనండి, కొమ్ములు దంచి మేము ఆడించుకుంటాము. ఆ పసుపు కొంచెం ఎక్కువే వేసుకుంటాను. విడిగా మనకి ఎలాగో వెళ్ళదు కదండి, కూరల ద్వారానే పసుపు వెళ్ళేది, కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. దీన్ని చక్కగా సన్నని మంట మీద ఇలా పసుపు, ఉల్లిపాయ, అన్ని పచ్చిమిర్చి కలిసేలాగా కొంచెం 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. కర్రీ కొంచెం నిదానంగానే అవుతుందండి. చిన్న మంట మీద కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మూత పెట్టి సన్నని మంట మీద, వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, దాంట్లో ఉండే వాటర్తోనే అది మగ్గిపోతుంది. మనం వేసే ఆయిల్ వాటర్తోనే మగ్గిపోతుంది. మనం అడిషనల్గా కొంచెం కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కానీ గిన్నె మాత్రం సన్నని మందపాటి గిన్నె పెట్టుకోండి, మందపాటి కళాయి అయినా పర్వాలేదు. దీన్ని ఇలా దోరగా వేగనివ్వాలి. దీన్ని కొంచెం ఎక్కువసేపే మనం దగ్గరుండి చేసుకోవడం వల్ల పచ్చి వాసన లేకుండా, ఎగుటు అనేది లేకుండా చాలా రుచిగా ఉంటుంది. కొంచెం నిదానంగా చేసుకోండి కలుపుకుంటూ. దీన్ని సన్నని మంట మీద మూత పెట్టి మళ్ళీ 2 నిమిషాలు చూడండి ఎలా చక్కగా మగ్గిపోయింది. ఇలా మగ్గిచ్చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి, కారం, ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు రుచికి తగినంత కారం, ఒక 2 లేక 3 వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు తగినంత వేసుకోవాలి. ముందు నేనేం ఉప్పు వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం పచ్చి కొబ్బరిని కూడా వేసి మిక్సీ పట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల నా దగ్గర అందుబాటులో లేని దానివల్ల నేను వేయలేదు. వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటే కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలో ఒక నెయ్యి బొట్టు వేసి కలిపి పెట్టేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఒక్కసారి ఇలా ప్రయత్నించి మా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి friends. Thank you for watching.